ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరిగింది. ఈ సమ్మెకు అన్ని వర్గాల కార్మికులు, అదేవిధంగా బ్యాంక్ ఎంప్లాయీస్, ఎల్ఐసి, అదేవిధంగా విద్యార్థి, ఉపాధ్యాయ, ఏపీ ఎన్జిఓ సంఘాలు కూడా పూర్తి స్థాయి మద్దతు తెలిపింది. ఈ యొక్క సమ్మె విజయవంతమైంది. ముఖ్యంగా మోడీ 44 కార్మిక చట్టాలు, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు మోడీ ప్రభుత్వం రద్దు చేసి ఒక నల్ల 4 లేబర్ కోడ్లను తీసుకురావడం చాలా దుర్మార్గ విషయమని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం.
రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మొత్తం కూడా కార్మికులను కడుపు కొడుతూ ఈరోజు 8 గంటల పని విధానాన్ని కూడా రద్దు చేసి 12 గంటల పని విధానాన్ని తీసుకురావడం జరుగుతా ఉంది. ముఖ్యంగా అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులకు, అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు వాళ్ళకి కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చి ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా వ్యవస్థను కూడా ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు మోడీ ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. వీటన్నిటిని వ్యతిరేకిస్తూ సమ్మె నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో ఈ సమ్మెను ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం దిగొచ్చి 4 లేబర్ కోడ్లను రద్దు చేసి, అదేవిధంగా రైతాంగానికి ఏదైతే కనీస వేతనం ఇవ్వాలని, అదేవిధంగా రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు కలిగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.